అందరికీ నమస్కారం. ఈ రోజున ముఖ్యంగా మీడియా మిత్రుల సమ సమక్షంలో గన్నవరం ఏఎంసీ గురించి మేము మాట్లాడాలనుకుంటున్నాం. ముఖ్యంగా ఈ గన్నవరంలో ఒక ఈ ఏఎంసీ గతంలో వచ్చే ప్రకటించినప్పటి నుండి కొంచెం సమస్యాత్మకంగా ఉంది. ఈ సమస్యాత్మకమైన దానికే కారణాలు అనేక కారణాలు ఉన్నాయి. ఆ కారణాల్లో ముఖ్యంగా ఎందుకంటే ఈ రోజున ఈ రాష్ట్ర వ్యాప్తంగా గన్నవరం నియోజకవర్గంలో జరుగుతుంది ఏంటి, గన్నవరం నియోజకవర్గంలో ఏఎంసీ చైర్మన్ జనసేన పార్టీకి వచ్చింది. ఆ వచ్చిన ఏఎంసీ చైర్మన్ని వెనక్కి లాక్కుని తెలుగుదేశం మిత్రులకి ఇవ్వడం జరిగింది. ఆ ఇచ్చిన దాని గురించి వివరణ నేను ఏం జరిగిందో చెప్పాల్సిన బాధ్యత నా మీద ఉంది కాబట్టి నేను ముఖ్యంగా అంటే ఇక్కడ గన్నవరం నియోజకవర్గ యార్లగడ్డ గౌరవ శాసనసభ్యులు యార్లగడ్డ వెంకటరావు గారికి, అలాగే మా పార్టీ జనసేన పార్టీ అధిష్టానానికి నేను మీడియా ముఖంగా తెలిపి తెలిసి తెలియజేసుకోవాల్సిన అవసరం నాకు ఉంది. ఎందుకంటే ఇక్కడ జరిగింది ఏమిటో మిత్రుల అవుట్ ఆఫ్ అందరికీ తెలియదు కాబట్టి నేను చెప్పుకోవాలనుకుంటున్నా. గత కొంతకాలంగా ఏఎంసీ చైర్మన్ ఇక్కడ గరికపాటి శివశంకర్కి పార్టీ అధిష్టానం నిర్ణయించడం జరిగింది. ఓకే, వెల్ అండ్ గుడ్, జనసేనకు వచ్చింది. దాని గురించి మేము ఎక్కడా కూడా ఏ ఏ సమ సందర్భంలో కూడా వ్యతిరేకించడం కానీ, లేకపోతే వద్దనడం కానీ, ఒక కంప్లైంట్ కానీ ఎవరికి ఇవ్వడం కానీ, ఏ ఒక్క వ్యక్తితో అనటం కానీ జరగలేదు. అతను కొంచెం గ్యాప్, నాతో గ్యాప్ ఉంది, అయినప్పటికీ సరే ఎవరికో ఒకరికి ఏఎంసీ చైర్మన్ వచ్చింది, ఓకే ఆల్ రైట్ అనుకుని మేము పార్టీ అధిష్టానం నిర్ణయమే శిరోధార్యంగా, జనసేన పార్టీ అధిష్టానం యొక్క నిర్ణయమే శిరోధార్యంగా మేము భావించి దాన్ని ఒప్ప దానికి అనుకూల అనుకూలంగా నడుచుకోవడం జరిగింది. కానీ నిన్న పెడన నియోజకవర్గం నుంచి ప్రసాద్ అనే ఒక వ్యక్తి ఒక ప్రెస్ సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నాడు ఈ గన్నవరం నియోజకవర్గ ఏఎంసీ చైర్మన్ గురించి. కరెక్టే, ఆయన స్పందన స్పందించడం అంతా ఓకే, కానీ దాంట్లో పదజాలం కానీ లేకపోతే మాట్లాడుకోనున్నటువంటి మాటలు కొన్ని మాట్లాడారు, అది సబబు కాదు అని. ఎందుకంటే ప్రజలందరికీ వెళ్ళింది. నేను చెప్తున్నా, ఈ ఏఎంసీ చైర్మన్ రావడానికి గన్నవరం మెయిన్ మాట్లాడాల్సిన విషయం ఎందుకు వచ్చిందంటే, గన్నవరం నియోజకవర్గ ఏఎంసీ చైర్మన్ పోతే కాముగా స్తబ్దుగా ఉండిపోవడానికి కారణం, నేను కారణం కూడా చెప్తాను. స్తబ్దుగా ఉండిపోవడానికి ఆ ఉండిపోయినందుకు నాకు పెద్ద ఎత్తున ధనం ముట్టిందని ఒక ప్రముఖ నాయకుడికి, గన్నవరం నియోజకవర్గంలో ప్రముఖ నాయకుడికి భారీ ఎత్తున ధనం ముట్టిందని చెప్పేసి అన్నారు. ఆ ధనం ముట్టి ముట్టింది అనడానికి ఇచ్చిన నా కొడుకు ఎవడో, తీసుకున్న నా కొడుకు ఎవడో నాకు కావాలి. నా జీవితంలో నేను మాత్రం ఇంకెవరైనా తీసుకున్నారేమో, ఎవరు తీసుకున్నారో వాళ్ళ పేరు ప్రకటిస్తే బాగుంటుంది. నా జీవితంలో నాకు తెలిసి నేను రూపాయి ఏ విధంగా తీసుకోవడం అనేది ఇట్ట ఇట్ట ఫ్రాడ్గా కానీ లేకపోతే ఇంకో విధంగా కానీ తీసుకోవడం జరిగితే నిరూపించండి. అంతేగాని గన్నవరంలో ప్రముఖ నాయ ఇది పెట్టి అల్లరి చేస్తున్నారు, సబబు కాదు. ఇది నేను పార్టీ అధిష్టానానికి కూడా తీసుకెళ్తాను లెటర్ పూర్వకంగా. మీ అందరికీ గరికపాటి శివశంకర్కి నేను స్తబ్దుగా ఉండడానికి కారణం ఏమిటంటే, గత ఎలక్షన్ అంత వైఎస్ఆర్ వాళ్ళ నాన్నగారు ఈ రోజుకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ నూజివీడు నియోజకవర్గంలో ప్రజెంట్ టూ ఇయర్స్ స్టిల్ ఈ రోజుకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్. ఈ గరికపాటి శివశంకరే అతన్ని ఆయన్ని దగ్గరుండి గెలిపించుకుని ఈ రోజుకి రిజైన్ చేయించుకోకుండా అక్కడ ఉన్నాడు. అదే కాకుండా ఈ ఎలక్షన్స్ ముందు పవన్ కళ్యాణ్ గారి బర్త్డే సెప్టెంబర్ రెండవ తారీఖున జనసేన కార్యకర్తలు ఆ సర్పంచ్ వాళ్ళ నాన్నగారు సర్పంచ్గా ఉన్నటువంటి సోరవరం గ్రామంలో జనసేన సైనికులు పవన్ కళ్యాణ్ గారి బర్త్డేకి ఫ్లెక్సీ కట్టుకుని పండుగ చేసుకుంటుంటే ఇతను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండి గరికపాటి శివశంకర్ వెళ్ళి వాళ్ళ ఫ్లెక్సీలు చింపేసేసి వాళ్ళ మీద దౌర్జన్యం, జన సైనికుల మీద దౌర్జన్యం చేసి వాళ్ళ మీద బైండ్ ఓవర్ కేసులు ఆగిపీట పోలీస్ స్టేషన్లో నలుగురు మీద బైండ్ ఓవర్ కేసులు పెట్టి నానా హింస పెట్టడం జరిగింది. ఆ రోజునే మేము చాలా దాని గురించి చాలా మాట్లాడటం జరిగింది. అయినా అతను కొంచెం కూడా ఇంచెత్తు కూడా వాళ్ళ మీద ఇత్తుగా పెట్టుకోవడానికి కానీ ఆ కేసు గురించి ఎటువంటి ప్రయత్నం చేయలేదు. ఆ రోజు నుంచి కూడా మేము అతన్ని దూరంగానే ఉంచాం. కానీ తర్వాత దరిమిలా పార్టీలోకి వస్తానంటే వెళ్ళం కూడా పార్టీలో రండి, మంచి సేవ చేసుకోమని చెప్పడం జరిగింది. పార్టీలోకి వస్తానంటే ఏ పార్టీ వాళ్ళైనా సరే ఆహ్వానిస్తాం, ఆ విధంగా రమ్మన్నాం. కానీ అతని నడక ఖచ్చితంగా ఇప్పుడు కాదు ఫ్యూచర్లో అయినా మీకు తెలుస్తుంది, అతని నడక కరెక్ట్ కాదు. అతని నడక ఎందుకంటే అతను నా వాళ్ళ నాన్నగారు నాకు అన్నాయే, చాలా మంచి వ్యక్తి, ఆ మంచి కుటుంబం, ఆ మంచి కుటుంబంలో ఇతను పాడైపోతున్నాడు వ్యక్తి అని చెప్పేసి నేను అతనికి కుటుంబ సభ్యులందరికీ కూర్చోబెట్టి నేను చెప్పడం కూడా జరిగింది. ఇతను రాంగ్ నడుస్తున్నాడు రాజకీయంలో చెప్పి చెప్పడం కూడా ఓపెన్ గా చెప్పడం జరిగింది. అయినా సరే అతను నాటక అతని పందాలు అతను నడుస్తున్నాడు. దాని గురించి నేను పట్టించుకోకుండా అతనికి వచ్చినా ఓకే వెల్ అండ్ గుడ్, రాకపోతే అదే అతను తెచ్చుకున్నాడు, అతను కష్టపడి తెచ్చుకున్నాడు పార్టీలో, ఓకే వెల్ అండ్ గుడ్, అతను చేసుకొని అనుకున్నాం. కానీ మా స్థానిక ఎమ్మెల్యే గారికి ఆయన ఆయన ఆలోచన ఏమిటో ఆయన ఉద్దేశం ఏమిటో నాకైతే తెలియదు. ఆయన తెలుగుదేశం మిత్రులకి ఇప్పించుకోవాలనే కోరిక ఆయనకి ఫస్ట్ నుంచి ఉంది. ఆ ప్ర ఆ క్రమంలో ఆయన ఇప్పించుకుని ఉంటాడు. ఇప్పించుకున్నందుకు నాకైతే నేను కష్టపడ్డాను. నాకు పదవులే అంటే పదవి పిచ్చి మాత్రం లేదు. పదవి ఏ రోజున కూడా ఏ ఒక్క నేను చేసిన నా జీవిత కాలంలో ఏ ఒక్క ఎమ్మెల్యేని, ఎంపీని, పార్టీ అధిష్టానాన్ని కానీ ఎంతో మంది పరిచయం పెద్దలు ఉన్నప్పటికీ ఏ రోజున నా కంఠం నుంచి నాకు పదవి ఇవ్వండి అని ఏ రోజున అడగలేదు. అంత ఖచ్చితంగా నిక్కచ్చిగా చెప్తున్నా. నాకు వస్తే కష్టపడినప్పుడు వస్తే వాళ్ళే గుర్తించి నాకు పదవి ఇస్తారు. కానీ అప్పటి వరకు నేను మాత్రం నా నోటితో పదవి అడగకూడదు అని నిర్ణయంతో గట్టిగా కట్టుబడి ఉన్నాను. ఆ నిర్ణయం ప్రకారమే నేను నడుచుకుంటున్నాను. ఈ రోజు కూడా నేను జనసేన పార్టీకి, ఎందుకంటే సోషల్ మీడియాలో ప్రయాణం చేస్తుంటే ఎమ్మెల్సీ హరిప్రసాద్ గారు, ఎమ్మెల్సీ హరిప్రసాద్ గారు కాదు, నిర్ణయం అంటే క్రమశిక్షణ సంఘం చైర్మన్ గారు అయినటువంటి ఆయన కొంచెం చర్యలు తీసుకుంటున్నారు కాబట్టి నేను చెప్తున్నాను సార్, నేను అంటే పార్టీ జన సైనికుడిని, నాకు జనసేన పార్టీ కావాలి. పవన్ కళ్యాణ్ గారి ఆశయాలకి నేను ఏదైనా సరే నిర్ణయించుకుని నాకు ఏ పదవి లేకపోయినా సరే నేను అలాగే ఆ పార్టీ కోసం కష్టపడతానే ఉంటాను. అలాగే కష్టపడి నిజ నీతి నిజాయితీగానే కష్టపడుతున్నాను అని మీకు కూడా తెలియపరచుకుంటున్నాను. అజయ్ గారికి అజయ్ గారికి కూడా తెలియపరచుకుంటున్నాను. ముఖ్యంగా యార్లగడ్డ వెంకటరావు గారిని కూడా నేను అడుగుతున్నాను, సార్ మీరు జన సైనికుడికి ఒక ఇక్కడ నియోజకవర్గంలో మార్కెట్ యార్డ్ చైర్మన్ కుదరకుండా ఆపారు కాబట్టి, ఆగింది కాబట్టి ఇంకొక జన సైనికుడికి ఇస్తే బాగుండేది. ఎందుకంటే మీరు కూడా ఈ నాలుగు మండలాల్లో రూరల్ మండలం కానీ గన్నవరం, ఉంగుటూరు, హనుమాన్ జంక్షన్ మండలంలో చాలా జన సైనికులు ఫస్ట్ నుంచి పది సంవత్సరాల నుంచి చాలా మంది కష్టపడ్డారు, చాలా మంది అర్హులు ఉన్నారు. వాళ్ళకి వాళ్ళలో ఎవరికైనా ఇస్తే చాలా సంతోషంగా అందరికీ హ్యాపీగా ఉండేది. మీరు జన సైనికుల్ని కొంతవరకు బాగానే చూసుకుంటున్నారు, కానీ కాకపోతే కొన్ని ఇబ్బందులు జరుగుతున్నాయి. గన్నవరం నియోజకవర్గంలో ఎటువంటి పదవులు ఇవ్వడం లేదు. ఒక బాపులపాడు మండలంలో మాత్రం కొంచెం అత్యధికంగా జన సైనికులకి గౌరవించి వాళ్ళకి మంచి పదవులు ఇచ్చారు. దానికి సంతోషం, మీకు సంతోషం. కాకపోతే గన్నవరం కానీ, రూరల్ కానీ, ఉంగుటూరు కానీ కొంచెం అన్యాయం జరుగుతుంది. జన సైనికులు ఎప్పటి నుంచో కష్టపడుతున్నారు. వాళ్ళకి సరైన న్యాయం ఇప్పుడు కానీ రాబోయే స్థానిక ఎలక్షన్స్ లో కానీ మీరు చేయకపోతే నేను నేను బాగా ఇబ్బంది పడాలి. ఇబ్బంది పడిన దాంట్లో నేను ఓపెన్ అయ్యి రోడ్డు మీదకి రావాల్సిన పరిస్థితి వస్తుంది ఖచ్చితంగా. ఆ విధంగా కాకుండా మా పర్సంటేజీ ప్రకారం మా అధిష్టానం థర్టీ పర్సెంట్ చెప్పింది. మా అధిష్టానం మాకు థర్టీ పర్సెంట్ స్థానిక ఎలక్షన్లో కానీ నామినేటెడ్ కానీ థర్టీ పర్సెంట్ మీకు వస్తాయి అని చెప్పి మాకు గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారు అనౌన్స్ చేయడం జరిగింది. కొన్ని థర్టీ పర్సెంట్ కాకపోతే ట్వంటీ పర్సెంట్ వచ్చినా మేము సర్దుకుంటాం. కానీ అది కూడా లేకోకుండా మరీ చాలా ఒక మార్కెట్ మా డైరెక్టర్, మార్కెట్ యార్డ్ డైరెక్టర్ కానీ నీటి సంఘాలు కానీ అతి తక్కువ పదవులు, అతి తక్కువ మందికి పదవులు రావడం జరిగింది. వేళ్ల మీద బాగా వేళ్ల మీద కూడా అంటే రెండు మూడు ఇయ్యే. ఒక బ్యాంకు ప్రెసిడెంట్లో మాత్రం ఒక నాలుగు బాపులపాడు మండలంలో ఇచ్చారు, ఒకటి ఉంగుటూరు మండలంలో ఇచ్చారు. కానీ అది కొంచెం ఏదో పెండింగ్ లో ఉంది. ఆ ఆ విధంగా మీరు సరైన న్యాయం చేయమనమని గౌరవ ఎమ్మెల్యే గారు యార్లగడ్డ వెంకటరావు కూడా మేము విన్నవించుకుంటున్నాం. లేని పక్షంలో మిత్ర మిత్రత్వంగానే మేము పని చేస్తాం, మిత్రత్వంగానే ఫాలో అవుతాం. కాకపోతే అడగాల్సిన సమయంలో మాత్రం ఒక్క పాదంతో మాత్రం మేము మిమ్మల్ని అడుగుతాం. ఏదేమన్నా జరగనివ్వండి, మిమ్మల్ని ఏ విధంగా అడగాలో ఆ విధంగానే అడుగుతామని చెప్పి మా సరైన న్యాయం చేయకపోతే మేము ఖచ్చితంగా గట్టిగానే అడుగుతామని చెప్పి మీకు మనవి చేసుకుంటున్నాం. సరైన న్యాయం జరిగేందుకు మీరు కూడా మాతో సహకరించి ఈ గెలుపు కోసం, ఎందుకంటే మీ గెలుపు కోసం అత్యధిక మెజార్టీ గన్నవరం నియోజకవర్గంలో ఎప్పుడు రాని మెజార్టీ ఈ జన సైనికులు తీసుకొచ్చారు. అది కూడా మీకు తెలుసు. ఆ గౌరవం నిలబెట్టుకుని మీరు ఆ ప్రకారంగానే మీరు మాకు కూడా ఇవ్వాల్సిన గౌరవం, మా జన సైనికులకు ఇవ్వాల్సిన గౌరవం ఇవ్వండి. పదవులు పంపకంలో కానీ, నామినేటెడ్ పదవులు కానీ, రేపు స్థానిక ఎలక్షన్లో కానీ, ఇలా మీ అందరి సమక్షంలో మేము తెలియపరచుకుంటున్నాం. Thank you.